హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. ఈ శ్రావణ మాసం సందర్భంగా నేను ప్రసాదం బూరెల రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఈ ప్రసాదం బూరెల కోసం ముందుగా ప్రసాదాన్ని రెడీ చేసేసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను నేను. ఇందులో ఒక కప్పు కరాచీ నూక వేసుకుంటున్నాను నేను. ఈ కరాచీ నూకని మంచిగా వేయించుకోవాలండి. అంటే మంచి కలర్ వచ్చే వరకు ఎర్రగా వేయించుకుంటే బాగుంటుంది. ఇలా వేయించేసుకున్న తర్వాత ఒక గ్లాసుకి 3 గ్లాసులు కొలతండి ఈ ప్రసాదానికి. అలా నీళ్లు వేసేసుకున్నాను నేను. వేసేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకుంటున్నానండి. కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే ఉండగట్టేస్తూ ఉంటుంది. కరాచీ నూక కదా, అందుకని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపితే ఉంటే ఉండకట్టదు, చక్కగా ఈవెన్గా ఉడుకుతుందనమాట. ఓకేనండి, కరాచీ నూక కాస్త ఉడికి పెట్టేసింది. కాస్త ఉడికితే ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా పంచదార వేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఇందులో నేను ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో పంచదార వేసుకున్నానండి. మీరు ఇంకా తీపి తినేవాళ్ళైతే ఇంకొక అరకప్పు వరకు పంచదార వేసుకోవచ్చు. ఇది మూత పెట్టేసి పంచదార అంతా కరిగించాకుంటున్నానండి. ఓకే, పంచదార అంతా కరిగింది చూసారుగా, జ్యూస్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి. కలిపేసి ఇప్పుడు పాకం వచ్చినట్టేనండి. ఇప్పుడు ఇందులో కాస్త యాలకుల పొడి కూడా వేసేసాను. ఉండకట్టే స్టేజ్ వచ్చే వరకు మాత్రం కలుపుకుంటానే ఉండాలండి. చూసారుగా, కలుపుతూ ఉండగానే తెలిసిపోతుంది. ఇంకా ఇది చల్లారి కొద్దీ గట్టిగా అయిపోతుందండి. అందుకని మరీ స్టవ్ మీదే పెట్టి గట్టిగా అయ్యే వరకు మాత్రం ఉంచకూడదు. కాస్త జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోనే ఇంకొక స్పూన్ వరకు నెయ్యి వేసానండి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేశాను చల్లారనిచ్చుకోవాలని. ఓకే, చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ చల్లారిన దాన్ని బాగా కలిపేసుకోవాలి, ఎందుకంటే నెయ్యి వేసి కలిపాం కదా మనం లాస్ట్లో, అందు గురించని. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో ఉండలు చేసుకోవడమేనండి. మనం పూర్ణాలు ఎలా చేసుకుంటామో అలాగే ఈ ప్రసాదాన్ని ఉండల కింద చేసేసుకొని అన్నింటినీ ఓ పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు బూరెల తోపు కోసం ఒక గ్లాసు మినపప్పు నానబెట్టానండి నేను. పొట్టు మినపప్పు ఇది. ఈ తోపులోకి బియ్యపిండి వాడతాం కదా, అది కరెక్ట్గా కొలత ఎంతంటే ఒక కప్పు మినపప్పు తీసుకుంటే 2.5 కప్పుల వరకు బియ్యపిండి తీసుకోవాలండి. అప్పుడైతే బూరెలు క్రిస్పీగా వస్తాయండి, మరీ మెత్తగాను ఆయిల్ పీల్చకుండా అలా చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులోనే కాస్త ఉప్పు వేసాను. అలాగే నేను పంచదార వేసుకుంటున్నానండి. తోపులో మనం తీపి వేసుకుంటాం కదా, పంచదార బదులుగా మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే పంచదారే వేసాను. నేను ఒక 7 స్పూన్ల వరకు పంచదార వేసుకుంటున్నానండి. పంచదార వేసి బాగా కలిపేస్తున్నాను.
ఇప్పుడు దీన్ని నీటితో ముద్ద కింద కలుపుకుని ఉంచుకోవాలండి. మనం డైరెక్ట్గా మినప్పిండి రుబ్బేసుకుని దీంట్లో కలిపేసుకున్నాం అనుకోండి, బియ్యపిండి ఉండల కింద కట్టేస్తుంది. అలా కాకుండా మీరు నీటితో ఇలా ఉండ కింద చేసేసి ముద్ద కింద చేసి అప్పుడు మినపప్పు కలుపుకున్నారనుకోండి, అసలు మీకు ఉండన్నది కట్టదు, మీకు పని ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలాగ చేసేసుకున్నాం కదా, తోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ ఎక్కించేసాను. ఇప్పుడు ఇందు బూరెలు వేసేసుకుందాం. ప్రసాదం బూరు వేసేస్తున్నానండి. ప్రసాదం ముద్ద వేసి, నాకైతే అంత పర్ఫెక్ట్గా రావు కానీ ట్రై చేస్తానండి. ఓకే, ఇదే పూర్ణం బూర అనుకోండి, శనగపప్పు పూర్ణంతో వేస్తే కాస్త ఏమాత్రం హోల్ వచ్చినా మొత్తం బయటకు వచ్చేసి ఆయిల్ అంతా పాడైపోతుంది. ఇది ప్రసాదం కదండి, అందువల్ల హోల్ వచ్చినా కూడా మీకు బయటికి రాదు, ఆయిల్ కూడా పాడవదు, మనం ఈజీగా వేసేసుకోవచ్చు. బూర్లు వేయడం రాని వాళ్ళు కూడా వేసేసుకోవచ్చు అండి. దీన్ని అటు ఇటు తిప్పుకుంటా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవడమేనండి. బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటన్నింటినీ తీసేసుకుంటున్నాను నేను. చూసారుగా, ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ప్రసాదం బూరెల రెసిపీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.